జరామరణములు లేని వరంతో పాటుగా నీ సన్నిధిని నిలబడగలిగినటువంటి అదృష్టాన్ని కృప చెయ్యి అని అడిగాడు. ఇది మనం నేర్చుకోవలసినటువంటి విషయం. ఎంత గొప్ప రహస్యాన్ని దాచారో చూడండి. దేనికి తినాలి అంటే ఆరోగ్యంగా ఉండడానికి, దేనికి ఆరోగ్యంగా ఉండాలి అని అడిగారు అనుకోండి, ఆ ఆరోగ్యంగా ఉండి 10 మందికి పనికి రావడానికి, ఈశ్వరుణ్ణి సేవించడానికి పనికి రావాలి ఆ బలం తప్ప కేవలం బలం బలంగా ఉండడానికి పనికొస్తే అంతకన్నా అన్యాయమైన విషయం ఇంకోట్లేదు లోకంలో. లేదా క్షయమైపోతుంది, ఉండిపోదు, తరిగిపోతుంది ఏదో ఒకనాడు. అప్పుడు నీకు ఆరోగ్యం ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు నువ్వు చేసుకున్నది మిగలదు. కాబట్టి ఇది ఎవరికి వారు పరిశీలనం చేసుకోవలసిన విషయంగా ఆవిష్కరింపబడిన ఆంతర రహస్యం. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నారు, నువ్వు ఎన్నడూ నా సన్నిధిని నా ముందుంటావని కదూ అడిగావు, కాబట్టి నీవు నాకు వాహనమవుతావు, నేను నీ మీదే కూర్చుని వెడుతూ ఉంటాను. రెండు, నువ్వు నాకు ధ్వజమవుతావు. నా ధ్వజముగా నా వాహనముగా రెండుగా ఉండి నన్ను సేవించగలిగినటువంటి భాగ్యాన్ని నీకు ఇస్తున్నాను. వెంటనే మహానుభావుడు ఎంతో సంతోషించి నమస్కరించాడు.